Hi friends, welcome back to our channel Village Kavitha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా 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 బాగున్నాము. ఎందుకంటే చాలా చాలా బాగున్నామని చెప్తున్నానంటే, నాకు యూట్యూబ్లో 1000 మంది సబ్స్క్రైబర్లు అయితే దాటేశారండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అనుకోలేదు అస్సలు ఇలా జరుగుతుందని. ఎక్కడో మారుమూల ప్రాంతం, ఒక చిన్న village అండి మాది. అసలు 1000 అంటే నాకు చాలా ఎక్కువ, 1 లక్ష, 1 మిలియన్ అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ప్రతి ఒక్కరికి thanks అండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి. దాదాపు 1.5 ఇయర్ అయిపోయింది, పైనే అయిపోయింది. అసలు అనుకోలే 1000 మంది సబ్స్క్రైబర్లు అసలు నాకు ఇంకా రారు, ఇక్కడితో నా ఆశ వదులుకోవాలి అనుకున్న సమయంలో ఒక చిన్న ముగ్గుల వీడియో నన్ను ఇంతవరకు తీసుకొచ్చింది. ఇంకా ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ మీ village Kavitha. Okay, bye. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.